వెన్నెముక సమస్యతో బాధపడుతున్న కుమార్తెకు సాయం కోసం వైకాపా బాధితురాలు ఆరుద్ర ఎదురుచూస్తున్నారు. ఇందుకోసం ముఖ్యమంత్రి చంద్రబాబును కలవటానికి అవకాశం కల్పించాలని కోరారు. కాకినాడ గ్రామీణ మండలం రాయుడుపాలెంకు చెందిన ఆరుద్ర కుమార్తె సాయి లక్ష్మీచంద్ర కొంతకాలంగా వెన్నెముక సమస్యతో బాధపడుతోంది. కుమార్తె వైద్యం కోసం ఇంటిని అమ్మేందుకు యత్నించిన ఆరుద్రను గత ప్రభుత్వ హయాంలో వైకాపా నేతలు అడ్డుకున్నారు. ఈ విషయంపై అనేకసార్లు తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చిన ఆమెను జగన్ను కలవకుండా అప్పట్లో పోలీసులు అడ్డగించారు. న్యాయం జరగటం లేదు అనే బాధతో అప్పట్లో జగన్ క్యాంపు ఆఫీస్ వద్ద ఆరుద్ర ఆత్మహత్యాయత్నం కూడా చేశారు. చంద్రబాబు దృష్టికి సమస్యను తీసుకువెళ్లగా కూటమి అధికారంలోకి వచ్చాక ఆదుకుంటానని ఆమె హామీ ఇచ్చారు. గురువారం ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతల స్వీకరణ సందర్భంగా ఆరుద్ర సచివాలయానికి వస్తే పోలీసులు ఆమెను గుర్తుపట్టలేదు. దీంతో మీడియా ద్వారానైనా సమస్యను సీఎం దృష్టికి వెళ్తే స్పందిస్తారు అనే ఆశతో ఆమె ఓ వీడియో విడుదల చేశారు.
ఎలాగైనా ఒకసారి చంద్రబాబు గారిని కలిసి పర్సనల్గా విష్ చేసుకుందాము, ఆంధ్ర వచ్చాము, ఆయనకు కనిపించి విష్ దీవెనలు తీసుకుందాం పాపకనేసి నేను ఇంత ప్రయత్నం చేశాను సార్. కానీ ఇక్కడ సతీష్ కుమార్ గారు వెళ్ళనివ్వలేదు. సరే సార్, ఇంక నాకు తప్పదు కదా, మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ ట్రై చేస్తాను. ఇంకా తర్వాత దేవుడి దయ, చంద్రబాబు గారి దయ, లోకేష్ గారినన్నా కలుద్దామని ట్రై చేస్తున్నాను సార్. Thank you sir.